ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ విత్ కప్స్ తోటి వచ్చిందండి. 3/4 స్లీవ్స్ వచ్చేసింది. Premium quality, high quality rayon material వచ్చింది. ఇలా బ్లేజర్ స్టైల్లో మనకి వర్క్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకు ఒక హుక్ ఇచ్చారండి. ఈ లోపల పార్ట్ కూడా మీకు ఇక్కడ దాకా మొత్తం హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చేసారు. మంచి స్లిమ్ ఫిట్లో వచ్చింది. కిందంతా మీకు లైక్ can can అవన్నీ వచ్చాయండి. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా బాంబే కట్ డిజైన్లో మొత్తం హెవీగా వర్క్ తోటి వచ్చిందండి. చుట్టూతా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ఇది వేసుకున్నప్పుడు మంచి గర్లిష్ లుక్ అయితే వస్తుంది. 3/4 స్లీవ్స్ అండి. ప్యూర్ చినాన్ మెటీరియల్తో వచ్చింది. సెమీ నైరా కట్ వర్క్తో ఇచ్చారండి. బ్లాక్, వైట్, రాణి పింక్ కలర్ షేడ్లో వచ్చింది. ప్రీమియం మెటీరియల్ అండి. సో యోక్ పార్ట్లో వచ్చేసి మీకు ఈ విధంగా పెద్ద మిర్రర్ వర్క్ ఇచ్చారండి. సో స్పెషల్గా ఉంటుంది, ఎస్పెషల్లీ హోలీకి అలా ఇలా కప్స్తో ఇస్తారు. ప్రిన్స్ కట్ లాగా లుక్ క్రియేట్ చేశారండి. ఇక్కడంతా కూడా ఈ ప్రింట్ని హైలైట్ చేస్తూ కర్దానా వర్క్ ఇచ్చారండి. నెక్ లైన్లో కూడా హెవీగా వర్క్ ఇచ్చేసారు. ఇదంతా కూడా మనకి మంచి కర్దానా వర్క్, బీడ్ వర్క్ ఇలా ఇచ్చేసారు. ఇలా స్కాలప్ చేసి ఇక్కడంతా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసి డిఫరెంట్ ప్రింట్ తోటి దుపట్టా సెలెక్ట్ చేశారండి. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. మోడర్న్ మహారాణిలో ఉన్నామండి, కొత్తపేట బ్రాంచ్లో. ఇది వైట్ హౌస్ బిల్డింగ్ అనమాట. చాలా బ్యూటిఫుల్ పార్టీ వేర్ dresses వచ్చాయి. ఇంకా న్యూ అరైవల్స్లో అయితే ఈసారి అదిరిపోయాయండి. కొన్ని కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంటాయి. మీకు 699 ఫ్రీ షిప్పింగ్ నుంచి కూడా అదిరిపోయే dresses ఉంటాయండి. మార్కెట్ కంటే మినిమం 20% రేట్స్ తక్కువ ఉంటాయి. హోల్సేల్ ప్రైస్లో ఒక్క డ్రెస్ కూడా తీసుకోవచ్చండి. సో ఇదంతా కూడా మీకు పార్టీ వేర్ సెక్షన్. ఈ వీడియోలో మీకు కంప్లీట్గా హెవీ పార్టీ వేర్ అన్నీ కూడా న్యూ అరైవల్స్. మీకు పెద్ద పెద్ద డిజైనర్ స్టూడియోస్లో ఉండే dresses అండి 3000 4000లో మీకు ఇక్కడ వచ్చేస్తాయి. మీరు కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే తక్కువలో తక్కువ 7-8 థౌసండ్ అవుతుంది. షాపింగ్ మాల్స్లో కావచ్చు, మీకు ఇంకా పెద్ద షోరూంలో అయితే ఇంకా చాలా కాస్ట్ ఉంటుందండి. అఫోర్డబుల్ ప్రైజెస్లో రిచ్ లుక్ dresses కావాలి అనుకుంటే మోడర్న్ మహారాణి. సో ఈ వీడియోలో అన్ని కంప్లీట్గా బ్రైడల్ కలెక్షన్స్ షేర్ చేస్తున్నాను. ఇలా హెవీ పార్టీ వేర్ డ్రెస్సెసే కాదు, మీకు రెగ్యులర్ ఆఫీస్ వేర్ కావచ్చు, డైలీ వేర్ dresses నుంచి మీకు 2000 రేంజ్లో కూడా ఒక మంచి మంచి పార్టీ 3 పీస్ dresses కూడా మోడర్న్ మహారాణిలో అవైలబుల్గా ఉంటాయి. వెరైటీస్ చూద్దాం. మోడర్న్ మహారాణిలో మనం ప్రజెంట్ అయితే కొత్తపేట బ్రాంచ్లో ఉన్నాము, వైట్ హౌస్ బిల్డింగ్లో అండి, ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ అయితే ఒక బ్యూటిఫుల్ లాంగ్ పార్టీ గౌన్ చూపిస్తున్నానండి. సో ఈ మధ్య ఇలాంటి బ్లేజర్ కైండ్ ఆఫ్ డిజైన్స్ తోటి మనకు సెలబ్రిటీస్ కూడా వేసుకుంటున్నారు. సో అలాంటి ఒక లేటెస్ట్ అరైవల్ అనమాట. చాలా యూనిక్ పీస్, మార్కెట్లో మీకు తొందరగా దొరకని పీస్ అండి. సో వీటిల్లో కొత్త కలర్స్ కూడా లాంచ్ అయ్యాయి అనమాట. ప్రీవియస్గా మనకి ఎల్లో కలర్ అలా వచ్చున్నాయి కదా, సో దీంట్లో మళ్ళీ న్యూ కలర్స్ 2 కలర్స్ వచ్చాయండి. ఆ కలర్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇలా బ్లేజర్ స్టైల్లో మనకి వర్క్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకు ఒక హుక్ ఇచ్చారండి. ఈ లోపల పార్ట్ కూడా మీకు ఇక్కడ దాకా మొత్తం హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చేసారు. ప్రిన్స్ కట్ ఇచ్చారండి. ఇక్కడంతా కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. లాంగ్ స్లీవ్స్ వచ్చాయి. స్లీవ్స్కి కూడా మీకు కంప్లీట్గా హ్యాండ్ వర్క్ వచ్చింది. ప్యూర్ జార్జెట్ మెటీరియల్ వస్తుందండి. అండ్ మంచి లైట్ వెయిట్ డ్రెస్ అనమాట. లోపల మీకు సింపుల్ can cans అవి ఇచ్చారు. 4399 is the price అండి. ఏదైతే మీకు ఫ్లిప్ కాలర్ వచ్చిందో కాలర్కి కూడా వర్క్ వచ్చిందండి, front and back. Just 4399 with cups వచ్చేసింది డ్రెస్ అయితే. కంప్లీట్లీ పార్టీ గౌన్ అండి. బయట అయితే 6000 ప్లస్లో ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ డ్రెస్లో మనకి అదర్ 2 కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. సైజెస్ ఏమేమి ఉంటాయండి? M to XXL. Okay, so 4 sizes ఉన్నాయి. సో ఇది ఇంకొక కలర్ అండి, మంచి పికాక్ బ్లూ కలర్. దీనికి కూడా సేమ్ హెవీ వర్క్ అయితే వచ్చింది. బాగా ట్రెండింగ్లో ఉన్న పీస్ అండి. ఇంకొక కలర్ వచ్చేసి మీకు ఈ విధంగా mustard yellow. So mustard yellow colour కూడా చాలా బాగుంటుంది హల్దీ పర్పస్కి. ఇదైతే చాలాసార్లు ఇక్కడ రీస్టాక్ అవుతూనే ఉందండి. చాలా బ్యూటిఫుల్ కలర్, ఇలా మంచి ఫ్లేర్ తోటి వచ్చింది. లోపల ఇక్కడ మీకు can cans అవి వచ్చాయి. సో మెటీరియల్ మాత్రం చాలా బాగుంది, ఇంపోర్టెడ్ స్టైల్ మెటీరియల్ తోటి. ఇది కూడా మంచి బ్రాండ్లోనే వస్తుందండి. అంటే అంత హెవీ వర్క్ వద్దు అనుకుంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా 2550లో ఉంది ఇది మీకు. ఇక్కడంతా కూడా ఇలా నాట్స్ చేసుకునేలాగా స్టైలింగ్ అని పెట్టారనమాట. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ విత్ కప్స్ తోటి వచ్చిందండి. 3/4 స్లీవ్స్ వచ్చేసింది. Premium quality, high quality rayon material వచ్చింది. 2550 is the price అండి. మీకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో నెక్స్ట్ వెరైటీ అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. మీరు ఇందాక మంచి బ్లూ మీద ఒక క్రీమ్ షేడ్తో చూసారు కదా, ఇది వచ్చేసి రాణి పింక్ మీద సేమ్ ప్రింట్ తోటి వచ్చింది. ఇది కూడా సేమ్ ప్రైస్లో ఉంది. ఇక్కడ మీరు ఇలా నాట్ చేసుకోవచ్చు, సైజ్ని ఇక్కడ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ డ్రెస్ అండి. కొంచెం స్టైలిష్ పార్టీ వేర్ డ్రెస్ అనమాట, ఆలియా కట్లో. అండ్ ఇది వచ్చేసి మనకి ప్రీమియం చినాన్ మెటీరియల్తో వచ్చింది. సిల్వర్ కలర్లో ఉండే జర్దోజీ వర్క్, బీడ్ వర్క్, ఇలా కర్దానా వర్క్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి మీకు నైరా కట్తో వచ్చిందండి. ఈ నైరా కట్ దగ్గర నుంచి మీకు ఇక్కడ జిప్పర్ ఇచ్చారు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కోసమని. 3/4 స్లీవ్స్ కూడా ఇలా వర్క్ వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ మనకి ఈ విధంగా, ఇది వచ్చేసి ప్రీమియం మెటీరియల్తో వచ్చిందండి. మనకి రా సిల్క్ ఉంటుంది కదా, raw silk material, premium dress కాబట్టి ఇలాంటి మంచి ఎక్స్క్లూజివ్ బాటమ్ కూడా ఇచ్చారండి. దుపట్టా మనకి సింపుల్గా ఇచ్చేసారు, ఇలా వేసేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 3195. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుందండి. మీడియం టు XXL sizes ఉన్నాయి. నెక్స్ట్ పీస్ వచ్చేసి మీకు ఇంకా ప్రీమియం మెటీరియల్లోనే వచ్చిందండి. ఇది ప్రీమియం చినాన్ అనమాట. మొత్తం ఇది కూడా మనకి ఇక్కడ లోపల ఇలా టై చేసుకునేలాగా ఇక్కడ ఇచ్చారనమాట. కొత్త డిజైన్ మీకు ఆలియా కట్లో ఇలా ట్రెండింగ్ మోడల్ అండి ఇది. దీనికి కూడా హిప్ బెల్ట్ ఇచ్చారు, లైక్ మనకి ఇక్కడ కప్స్ ఇచ్చారు. ఇదంతా హ్యాండ్ వర్క్ అనేది వచ్చిందండి. లోపల మీకు మంచి లేయర్స్ ఆఫ్ లైనింగ్స్ అది ఇచ్చారండి. లోపల మీకు can can అది కూడా యూస్ చేశారు. 3/4 స్లీవ్స్ వచ్చేసింది. కలర్ ప్రింట్ చాలా బాగుందండి. కంప్లీట్లీ బ్రాండెడ్ డ్రెస్ మీకు ఇది 4095. మీరు షోరూమ్స్లోకి వెళ్తే ఈజీగా 7000 ప్లస్లో ఉంటుంది ఇది. అంత మంచి ప్రీమియం క్వాలిటీ, ప్రింట్ కూడా రియల్ ఎక్స్క్లూజివ్ ఉందండి. L to XXL sizes ఉంది ఈ మోడల్ అయితే మీకు. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు లైక్ ఫ్లాజా తోటి వస్తుంది. కలర్ చాలా సూపర్ కలర్ అండి, మంచి ట్రెండింగ్ పీస్ అనమాట. సెలబ్రిటీ స్టైల్ డ్రెస్ ఇది. అండ్ ఇక్కడంతా కూడా మీకు ఈ విధంగా కర్దానా వర్క్ తోటి వచ్చింది. అండ్ ఇదంతా మంచి హ్యాండ్ వర్క్ అనమాట. మొత్తం కింద దామన్ పార్ట్లో కూడా మీకు మంచి వర్క్ అయితే ఇచ్చేసారండి. సింపుల్గా దీని మీద పర్ల్ వర్క్ ఇచ్చిన దుపట్టా వచ్చింది. అండ్ ఇలా డిజైనర్ టాజిల్స్ ఇచ్చేసారండి. కలర్ చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి మీకు ఇలాంటి షరారా ఇచ్చారండి. షరారా కూడా మంచి చినాన్ మెటీరియల్తో ప్రీమియంగా ఇచ్చారు. ఇది కూడా L to XXL sizes ఉంటుందండి. 4399 is the price. హ్యాండ్స్కి కూడా మీకు ఇలా హెవీగా వర్క్ అనేది ఇచ్చారు ఫ్రంట్ అండ్ బ్యాక్లో. మనకి బ్రాండెడ్ డ్రెస్ అండి. ఇదైతే చాలా సూపర్ హిట్ అయిన డ్రెస్. దీంట్లో కొత్త కొత్త ప్రింట్స్ వస్తూనే ఉన్నాయి. ఇదేంటంటే మీకు ఇలా కప్స్తో ఇస్తారు, ప్రిన్స్ కట్ లాగా లుక్ క్రియేట్ చేశారండి. ఇక్కడ అంతా కూడా ఈ ప్రింట్ని హైలైట్ చేస్తూ కర్దానా వర్క్ ఇచ్చారండి. నెక్ లైన్లో కూడా హెవీగా వర్క్ ఇచ్చేసారు. అండ్ దీనికి హిప్ బెల్ట్ వస్తుందండి. హిప్ బెల్ట్ కూడా మీకు ఈ విధంగా మంచి హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. స్లీవ్స్ ఇలా బిగ్ రఫల్ స్లీవ్స్ వచ్చిందండి. అండ్ దీనికి కూడా కింద మీకు సింపుల్ can can అది ఇస్తారు. బట్ లైట్ వెయిట్ వస్తుంది డ్రెస్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి 2299 అండి. 2299 రేంజ్లో మంచి కలర్, ఫోటోషూట్స్కి బాగుంటుంది. కలర్ కూడా మంచి బ్రైట్ కలర్ వచ్చింది. సో 3 పీస్ అగైన్ అండి. ఇది వచ్చేసి మంచి డిజైనర్ పార్టీ వేర్ లుక్తో క్రియేట్ చేశారండి. విత్ కప్స్ తోటి వస్తుంది. ఇదంతా అప్వర్డ్ పింటెక్స్ వర్క్తో ఇచ్చారండి. ఇక్కడ ఇలా సింపుల్ చిన్న బౌలాగా క్రియేట్ చేసి ఇచ్చారు. దీని చుట్టూతా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ఇది వేసుకున్నప్పుడు మంచి గర్లిష్ లుక్ అయితే వస్తుంది. 3/4 స్లీవ్స్ అండి. ప్యూర్ చినాన్ మెటీరియల్తో వచ్చింది. సెమీ నైరా కట్ వర్క్తో ఇచ్చారండి. అండ్ దుపట్టా వచ్చేసి మీకు ఇలా సింపుల్గా చినాన్ మెటీరియల్తో దుపట్టా క్రియేట్ చేశారు. బాటమ్ మీకు సెల్ఫ్ కలర్లోనే వచ్చింది. కలర్ మనకి రమా గ్రీన్ కలర్, ఎవరికైనా నప్పే కలరేనండి. చాలా బాగుంది డ్రెస్ అయితే. దీని ప్రైస్ మీకు 3299. ప్రీమియం క్వాలిటీలో హ్యాండ్ వర్క్ అండ్ మంచి యోక్ డిజైనర్ డ్రెస్ ఇది. వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. మనకి ఇది సీ గ్రీన్ కలర్ అనమాట. చాలా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది, చాలా స్పెషల్ ఉంటుందండి, ఎవరికైనా నప్పుతుంది. సో యోక్ పార్ట్ వచ్చేసి మీకు ఆలియా కట్లో క్రియేట్ చేశారు. విత్ కప్స్ వచ్చిందండి. ఇదంతా కూడా మంచి హెవీగా బీడ్ వర్క్ ఇచ్చారు, చిప్ వర్క్ ఇచ్చారు, స్టోన్ వర్క్ ఇచ్చారు. One of the big brand dress అండి ఇది కూడా. స్లీవ్స్ మీకు 3/4 స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలా హెవీగా వర్క్ అయితే వచ్చేసింది ఫ్రంట్ అండ్ బ్యాక్ స్లీవ్స్కి. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా సింపుల్గా క్రియేట్ చేశారండి ఈ విధంగా. అండ్ ఇలా జ్యువెలరీ స్టైల్ దుపట్టా వచ్చేస్తుంది. చినాన్ మెటీరియల్తోనే ఉంటుందన్నమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా మీకు ఈ విధంగా హెవీగా వర్క్ అయితే ఇచ్చారు. ఇది మీకు 4095 రేంజ్లో వస్తుందండి. ఎక్స్క్లూజివ్ డిజైనర్ పీస్ ఇది. ఇలా ఫ్లేర్ కూడా చాలా పెద్ద ఫ్లేర్ వచ్చిందండి. మీకు రిసెప్షన్స్కి, ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది హెవీ వర్క్ తోటి. షిప్పింగ్ ఫ్రీగా ఉందండి. డెఫినెట్గా ఆన్లైన్లో కూడా మీరు ఇవన్నీ ట్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ, ఇవన్నీ కూడా లేటెస్ట్ అరైవల్స్ అండి. సో నెక్స్ట్ డిజైన్ చినాన్ మెటీరియల్తో మీకు ఇది కింద షరారా అనేది ఇచ్చారు. సో పైన వచ్చేసి మంచి సిల్క్ పట్టు స్టైల్ మెటీరియల్ తీసుకున్నారండి. యోక్ పార్ట్ వచ్చేసి హైనెక్ తోటి జర్దోజీ వర్క్, కర్దానా అండ్ బీడ్ వర్క్ వచ్చింది. ఒక పట్టు డ్రెస్ ఎలా ఉండాలో అలా ఉందండి. షార్ట్ కుర్తీ మొత్తం కూడా హ్యాండ్ వర్క్తో వస్తుంది. మీకు ప్రీమియం కాటన్ లైనింగ్ తోటి లోపల లైనింగ్ అనేది ఇచ్చారు. స్లీవ్స్కి కూడా ఇలా హెవీగా వర్క్ ఇచ్చారండి. ఇది చూసారా, బ్లౌజ్ మీద మనం స్టిచ్ చేయించుకుంటాం కదా, అలా ఎక్స్క్లూజివ్ వర్క్ అనేది ఇచ్చేసారు. సింపుల్ దుపట్టా ఇచ్చారు. ప్రీమియం చినాన్ మెటీరియల్తో మీకు ఈ విధంగా షరారా ఇస్తారు. షరారాస్ మంచి పార్టీ లుక్ క్రియేట్ చేస్తాయి. సో డ్రెస్ అనేది వేసుకుంటే మీకు లుక్ ఈ విధంగా వచ్చేస్తుంది. కలర్ కూడా చాలా బాగుందండి. సో ఈ beautiful heavy party wear dress మీకు 3155 అండి. And L to XXL sizes ఉంటాయి. చాలా బాగుంది. ఇది ప్రిన్స్ కట్తో రావడం వల్ల ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్ వచ్చిందండి. Completely designer celebrity style dress ఇది. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో బ్లాక్ కలర్లో సూపర్ ఉందండి. రియల్లీ ఇది సెలబ్రిటీ పీస్ లాగే ఉంది. సో కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. బ్లాక్, వైట్, రాణి పింక్ కలర్ షేడ్లో వచ్చింది. ప్రీమియం మెటీరియల్ అండి, imported kind of material. So yoke పార్ట్లో వచ్చేసి మీకు ఈ విధంగా పెద్ద మిర్రర్ వర్క్ ఇచ్చారండి. సో స్పెషల్గా ఉంటుంది, ఎస్పెషల్లీ హోలీకి అలా డిజైనర్ లుక్తో కావాలి అనుకుంటే బాగుంటుంది. స్లీవ్స్ వచ్చేసి సింపుల్ ఇలాగా పఫీ స్లీవ్స్ ఇచ్చి ఇక్కడ చిన్న బెలూన్ లాగా క్రియేట్ చేశారండి. ఇక్కడ ఏదైతే మీకు ఈ వర్క్ ఉందో ఇలా బ్యాక్ కాలర్కి కూడా ఫాలో చేశారు. అండ్ ఇది వచ్చేసి 4490 ప్రైస్లో వస్తుంది. మెటీరియల్ కాస్టే చాలా ఉంటుందండి దీనికి. సింపుల్ దుప్పట్టా కూడా ఇచ్చారు. సో దుప్పట్టాకి ఏంటంటే మీకు స్కాలప్ చేసేసి ఇలా హ్యాండ్ వర్క్ అనేది క్రియేట్ చేశారండి. స్కాలప్ చేసేసి మీకు మంచి బీడ్ వర్క్ అనేది క్రియేట్ చేశారు. చాలా చాలా అందంగా ఉందండి. మీకు ఇలాంటి పీసెస్ చాలా రేర్ వెరైటీస్ అండి, ఎక్స్క్లూజివ్ ఫ్రమ్ మోడర్న్ మహారాణి అని చెప్పాలి. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూపిస్తాను. సో ఇది కూడా సూపర్ లుక్ తోటి వచ్చిందండి. మీకు స్లీవ్సే డిజైనర్ స్లీవ్స్తో వచ్చేసింది. హల్దీస్కి one of the best choice. మీకు పైన కుర్తీ వచ్చేసి షార్ట్ కుర్తీ ఇలా ఇచ్చారండి. లోపల స్కర్ట్ లాగా ఇచ్చేసారు. చినాన్ మెటీరియల్, ప్రీమియం చినాన్లో స్కర్ట్ ఇచ్చేసి పైన ఈ విధంగా జాకెట్ స్టైల్ క్రాప్ టాప్ అనేది తీసుకున్నారు. హెవీగా వర్క్ వచ్చిందండి. స్లీవ్స్ వచ్చేసి మీకు స్లీవ్స్ మీద కూడా హెవీగా వర్క్ ఇచ్చారు. ఇంత పెద్ద స్లీవ్స్ మీరు చూడొచ్చండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా. సో స్లీవ్స్ కోసమే మనకి చాలా మెటీరియల్ అయితే యూస్ చేశారు, అది కూడా వర్క్ చేసింది. సో చాలా బాగుంది లుక్ అయితే. హల్దీ పర్పస్ కానీ డిజైనర్ వేర్ లాగా బాగుంటుందండి. 4250 ప్రైస్ రేంజ్లో ఉంది. సో అగైన్ ప్రీమియం డ్రెస్ చూస్తున్నామండి 3750 రేంజ్లో. మొత్తం కూడా ప్రీమియం చినాన్ మెటీరియల్తో మంచి డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఇలా విత్ కప్స్ వచ్చిందండి. ఇదంతా కూడా ఈ ప్రింట్ని హైలైట్ చేస్తూ వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. Zardozi, knot work, stone work, మంచి కర్దానా వర్క్ తీసుకున్నారు. అండ్ కుర్తీ వచ్చేసి మనకి ఇలా షార్ట్ అనార్కలి స్టైల్ కుర్తీ తీసుకున్నారు. లోపల మీకు pure georgette chinon georgette material తోటి మీకు ఇలా ప్యాంట్స్ లాగా ఇచ్చారండి. ఫ్లాజో ప్యాంట్ లాగా ఇచ్చారు. ఇది వేసుకుంటే లుక్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి ప్యాంట్ అండి. అండ్ దుపట్టా వచ్చేసి సింపుల్గా ఇలా వచ్చింది. ఈ కలర్ మనకి లావెండర్ కలర్ షేడ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదండి. సో ఇలా చాలా మంచి చూజీ కలెక్షన్స్ అయితే ఉంటాయి మీకు ఇక్కడ మోడర్న్ మహారాణిలో. స్లీవ్స్ కూడా లాంగ్ వచ్చింది. ఎంత ఎక్స్క్లూజివ్ డిజైనర్ పీస్ అండి. మీకు అన్ని దగ్గరలో కూడా ఈ మోడల్స్ దొరకవు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు 3750, completely worthful product. Next design చూద్దాం. వచ్చేసి ఇంకొక ఎక్స్క్లూజివ్ డిజైనర్ పీస్ అండి. మీకు పెద్ద పెద్ద స్టోర్స్లో తప్ప దొరకదు ఈ మోడల్ కూడా. ఈ కలర్ అయితే బాగా మంచి హాట్ కలర్ అండి, ఫ్యాషనబుల్ కలరు. అండ్ ఇదంతా కూడా హెవీగా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. మీరు చూస్తే ఒక మంచి ప్యాటర్న్ క్రియేట్ చేశారు. సింగిల్ షోల్డరు, ఇలా రఫుల్ స్లీవ్స్ మల్టీ లేయర్స్లో తీసుకున్నారండి. మొత్తం కూడా ఇలా ఒక క్రాస్గా డిజైన్ చేసేసి మొత్తం మీకు ఇదంతా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. కింద అక్కడక్కడ కాసు వర్క్ అనేది ఇచ్చారండి. సో చాలా ప్రీమియం డ్రెస్ ఇది. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్స్ మీకు ఈ విధంగా షరారా స్టైల్లో ఇచ్చారు. షరారా ప్యాంట్స్ ఇచ్చారండి. ఇక్కడ వరకు ఈ విధంగా కింద కొంచెం మీకు ఫ్లాట్ మెటీరియల్ లాగా తీసుకున్నారు. ఇదంతా క్రష్డ్లో ఇచ్చారు. సో ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు లుక్ అనేది ఇలా ఒక మంచి స్టైలిష్ లుక్ వస్తుంది. సంగీత్స్కి దానికి బాగుంటుందండి. ఈవెన్ ఫోటోషూట్స్కి కూడా బాగుంటుంది. 4399 రేంజ్లో ఉంది ఇది మీకు. అందులోనే మనకి ఇది ఇంకొక కలర్ అండి, మంచి ట్రెండీ కలర్. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని పిక్ చేసేసుకోవచ్చు. కింద అయితే మనకి షరారా వచ్చింది. కలర్స్ రెండు బాగున్నాయి దేనికవే. సో ఇదైతే ట్రెండింగ్ కలర్, ఇదైతే బాగా సోబర్ కలర్ అండి. మీకు ఇవన్నీ ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తారు. కావాలి అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ తీసుకొని కూడా కొనుక్కోవచ్చు. సో వీటిల్లోనే మీకు ఇంకొంచెం ట్రెడిషనల్ లుక్తో కావాలి అనుకుంటే ఇది కూడా మనకి ఇంపోర్టెడ్ మెటీరియల్తో చాలా లైట్ వెయిట్ డ్రెస్ అండి. ఇక్కడంతా కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ ఇచ్చారు. సో that మనకి ఇట్లా ఫ్లేరీ వస్తుంది, మనకి స్లిమ్ ఫిట్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి మంచి కర్దానా వర్క్, బీడ్ వర్క్ ఇలా ఇచ్చేసారు. ఇలా స్కాలప్ చేసి ఇక్కడంతా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసి సెల్ఫ్ కలర్లో డిఫరెంట్ ప్రింట్ తోటి దుపట్టా సెలెక్ట్ చేశారండి. చాలా పెద్ద దుపట్టా వచ్చింది. అండ్ దీనికి సైజ్ అడ్జస్ట్మెంట్ పర్పస్ మీకు ఇలా టాజల్ కూడా ఇచ్చారు. లాంగ్ స్లీవ్స్తో వచ్చిందండి. కలర్ కూడా మంచి సోబర్ కలర్, చాలా light weight dress, Anarkali pattern, చాలా పెద్ద ఫ్లేర్తో వచ్చింది. 3699 ప్రైస్ రేంజ్లో ఉందండి. డెఫినెట్గా యూనిక్ పీస్ ఇది. ఇది వచ్చేసి 3299 రేంజ్లో అండి. ప్రీమియం చినాన్ ఇంపోర్టెడ్ స్టైల్ మెటీరియల్తో వస్తుంది. క్రాప్ టాప్ అండ్ స్కర్ట్ వస్తుందండి. సో స్కర్ట్ మీకు ఈ విధంగా వచ్చేస్తుంది. పైన క్రాప్ టాప్ ఇలా హెవీగా వర్క్ తోటి వచ్చింది. కలర్ కూడా మంచి సోబర్ కలర్. కింద స్లీవ్స్ మీకు బెల్ స్లీవ్స్, స్లీవ్స్ మీద కూడా ఇలా మంచి వర్క్ అయితే ఇచ్చారండి. స్కర్ట్ వచ్చేసి ఇలా వచ్చింది. దీనికి ఏంటంటే ఇట్లా డిజైనర్ స్టైల్ దుపట్టా స్కర్ట్కి అటాచబుల్ వచ్చిందండి. సో దీని మీద మీకు ఇలా హెవీగా వర్క్ ఇచ్చారు. మీకు ఇక్కడ హుక్ ఆప్షన్ ఇచ్చారండి. దీనికి ఇలా హుక్ చేసేసుకోవచ్చు. 2 హుక్స్ ఇచ్చారు. అండ్ దుపట్టాని హైలైట్ చేస్తూ వర్క్ ఇచ్చారు. సో ఇక్కడ ఏదైతే క్రాప్ టాప్ మీద ఉందో అలాంటి వర్క్ని హైలైట్ చేస్తూ మనకి ఇలా దుపట్టా మీద అంతా కూడా క్యారీ చేశారండి. రిచ్ లుక్ ఉంది. ఇది కూడా ఈవినింగ్ ఆర్ డే పార్టీస్కి రెండింటికి కూడా చాలా బాగుంటుంది. 3299 రేంజ్లో. ఈ విధంగా మీకు ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలన్నా, లో రేంజ్లో కావాలన్నా, హై రేంజ్లో కావాలన్నా మోడర్న్ మహారాణిలో దొరుకుతాయండి. సో వీటిలో ఇంకొన్ని వెరైటీస్ చూద్దాము. సో ఇలాంటి పార్టీ వేర్ dresses ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి. ఈ ప్యాటర్న్ బాగా హిట్ అయిందండి. మీకు మంచి బ్రాండెడ్ డ్రెస్ ఇది. ఇలా హిప్ బెల్ట్ మీకు ఈ విధంగా బీడ్ వర్క్ తోటి వచ్చేస్తుంది. దీని ప్రైస్ 2299 అండి. లోపల కూడా క్యాన్స్ తోటి వస్తుంది. ఇలా తక్కువ రేట్లో కావాలన్నా ఉంటాయి. ఈ విధంగా మీకు ఎక్స్క్లూజివ్గా బయట ఎక్కడ మ్యాచ్ కాకుండా డిజైనర్ లుక్లో కస్టమైజ్డ్ స్టైల్లో కావాలన్నా దొరుకుతాయండి. సో ఈ ప్రింట్ చూసారా, ఇది కూడా అంతే మంచి స్లిమ్ ఫిట్లో వచ్చింది. కిందంతా మీకు లైక్ can అవన్నీ వచ్చాయండి. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా బాంబే కట్ డిజైన్లో మొత్తం హెవీగా వర్క్ తోటి వచ్చిందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 4260.
అండ్ స్లీవ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్. దుపట్టా కూడా డ్యూయల్ టోన్తో వస్తుంది అనమాట. ఇది కూడా ఫోటోషూట్స్కి దానికి బాగుంటుంది. కలర్ కూడా బ్రైట్గా వచ్చింది కదా. 095 రేంజ్లో వస్తుందండి. సో పీస్ వచ్చేసి సోబర్గా ఉంటుంది, మంచి కలర్, మనకి పీచెస్ కలర్లో మంచి రాణి పింక్ ప్రింట్ తోటి వచ్చింది. దీనికి కూడా లోపల క్యాన్స్ అవన్నీ వచ్చాయండి. ఇదంతా హెవీగా pearl work, bead work, zardozi work వచ్చింది. స్లీవ్స్ మీకు ఈ విధంగా వచ్చాయండి. సింపుల్ దుపట్టా వచ్చేస్తుంది అనమాట పీచ్ కలర్లో. స్టైలిష్ పీస్, ఫోటోషూట్స్కి దానికి బాగుంటుంది. Price range 4095. So ఈ వీడియోలో నుంచి మీకు ఏదైనా నచ్చితే హ్యాపీగా ఇవన్నీ మీరు ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా పర్చేస్ చేసుకోవచ్చండి. ఇంకో బ్రాంచ్ మనకి KPHBలో కూడా ఉంటుంది. Car parking opposite, metro car parking ఆపోజిట్లో, అక్కడ కూడా ట్రై చేయొచ్చు. Thank you so much for watching and happy shopping friends.